హలో అండి మిత్రులందరికీ నమస్కారం. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, AP high court జిల్లా కోర్ట్ జాబ్స్కి సంబంధించి మనకి లాస్ట్ మంత్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ పోస్టులకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనే దాన్ని ఈ వీడియోలో చూద్దామండి. మనకి 9 రకాల పోస్టులకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేశారు. సో ఈ 9 రకాల పోస్టులకు సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూసుకుంటే మనం వీటిని 3 టైప్స్గా డివైడ్ చేసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి కాపీస్ట్, టైపిస్ట్, అలాగే స్టెనోగ్రాఫర్. సెకండ్ వన్ వచ్చేసి junior assistant, field assistant, record assistant. Third one వచ్చేసి process server, office subordinate. So ఈ 3 రకాల దానికి సంబంధించి కట్ ఆఫ్ చూసుకుంటే ఫస్ట్ కాపీస్ట్, టైపిస్ట్, స్టెనోగ్రాఫర్. ఈ కాపీస్ట్, టైపిస్ట్, స్టెనోగ్రాఫర్ పోస్టులకు ఎవరైతే ఎగ్జామ్ రాశారో వారికి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉంటాయి కదా, ఆ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వస్తే వాళ్ళు లక్షణంగా స్కిల్ టెస్ట్కి ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు జస్ట్ క్వాలిఫై అయితే చాలు, ఈ స్కిల్ టెస్ట్కి నుంచే మనం వడపోత కార్యక్రమం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు జస్ట్ క్వాలిఫై అయితేనే అనిపిస్తే మీరు వెంటనే స్కిల్ టెస్ట్కి ప్రిపేర్ అవ్వడం బెటర్ అండి. క్వాలిఫై అయితే చాలిపోతుంది. కాబట్టి మీరు ఈ స్కిల్ టెస్ట్ ఉంటుంది కదా, స్కిల్ టెస్ట్కి మనకి టైం అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి రిజల్ట్ రాగానే, సో కాబట్టి స్కిల్ టెస్ట్కి మీరు ప్రిపేర్ అవ్వడం చాలా బెటర్. సో స్కిల్ టెస్ట్ ఎంత మనం స్కోర్ చేసాము, ఎంత స్పీడ్గా మనం టైప్ చేసామనే దాన్ని బట్టి సో మీ యొక్క జాబ్ అనేది బేస్ అయి ఉంటుంది. కాబట్టి సో కాపీస్ట్, టైపిస్ట్, స్టెనోగ్రాఫర్ వీళ్ళు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వస్తే సరిపోతుందండి. ఓకే, ఇక జూనియర్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్, అలాగే రికార్డ్ అసిస్టెంట్, ఈ 3 రకాల పోస్టులకి మనకి లాస్ట్ ఇయర్ 65 అబోవ్ మార్క్స్, అంటే 80కి 65 అబోవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి జాబ్ అనేది వచ్చిందండి. ఈసారి ఈ junior assistant, record assistant, field assistant exam అనేది కొద్దిగా టఫ్గా ఉందని చెప్తున్నారు. కాబట్టి సో మనకి జనరల్ కేటగిరీ చూసుకుంటే 55 అబోవ్ మార్క్స్ గెయిన్ చేసిన వాళ్ళు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. నేను జనరల్ కేటగిరీ అంటే ఓపెన్ కేటగిరీ గురించి చెప్తున్నాను, 55. మిగతా బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 50+ అబోవ్ మార్క్స్ ఉంటే సో వాళ్ళకి జాబ్ అనేది వస్తుందండి. ఇది junior assistant, record assistant, field అసిస్టెంట్కి సంబంధించి. ఈ కట్ ఆఫ్ అనేది మనకి ఎంత టఫ్గా ఉంది అనే పేపర్ దాన్ని బట్టే సో కట్ ఆఫ్ అనేది కూడా తగ్గుతూ ఉంటుంది కాబట్టి సో లాస్ట్ ఇయర్తో పోలిస్తే సో కట్ ఆఫ్ అనేది తగ్గే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. చాలా వరకు పేపర్ అనేది చాలా టఫ్గా ఉందని చెప్తున్నారు కాబట్టి మనకి 55 అబోవ్ మార్క్స్ గెయిన్ చేసిన వాళ్ళకి సో ఈ జాబ్ వచ్చే అవకాశం అయితే ఉందండి. Junior assistant, record assistant, field assistant. Okay, ఇక ఆఫీస్ సబార్డినేట్, ప్రాసెస్ సర్వర్ ఈ రెండు రకాల జాబ్స్ చూసుకుంటే మనకి 50+ అబోవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి సో జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది జనరల్ కేటగిరీకి సంబంధించి. సో 50+ దాటిన వాళ్ళు సో హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. సో మిగతా కేటగిరీస్ చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూసీ వాళ్ళకి సో దీనికంటే కొద్దిగా తక్కువ అంటే 45 to 50 marks ఉన్న వాళ్ళకి ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, కాబట్టి ఈ ఆఫీస్ సబార్డినేట్ కానీ ప్రాసెస్ సర్వర్ కానీ సో ఓపెన్ కేటగిరీ 50 అబోవ్, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూసీ వాళ్ళకి 50 బిలో అంటే 45 to 50 మధ్యలో ఉంటే సో మనకి ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, సో ఈ ఆఫీస్ సబార్డినేట్, ప్రాసెస్ సర్వర్ వాళ్ళకి నాకు తెలిసినంత వరకు చాలా తక్కువ కట్ ఆఫే ఉంటుంది, 45 నుంచి 50 మధ్యలోనే ఉంటుంది. వాళ్ళు కొద్దిగా ఛాన్సెస్ అయితే ఉన్నాయి వాళ్ళకి ఇన్ని మార్క్స్ వస్తే. Junior assistant, field assistant, record అసిస్టెంట్కి మాత్రం సో వాళ్ళకి కొద్దిగా కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు 55 అబోవ్ అంటే 55 to 60 marks gain చేసిన వాళ్ళకే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక టైపిస్ట్, కాపిస్ట్, స్టెనోగ్రాఫర్ ఇవి టెక్నికల్ పోస్టులకు సంబంధించి కాబట్టి సో వీళ్ళు మినిమం క్వాలిఫై మార్క్స్ని గెయిన్ చేస్తే సో వీళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. అంటే స్కిల్ టెస్ట్ అనేది కంపల్సరీగా పాస్ అవ్వాలి కాబట్టి స్కిల్ టెస్ట్ మీద ఫోకస్ అనేది కంపల్సరీ చేయాలి. సో మనం అంత దూరం వెళ్ళి స్కిల్ టెస్ట్లో ఫెయిల్ అయితే, అంటే స్కిల్ టెస్ట్లో మనకి స్కోర్ రాకపోతే సో జాబ్ వచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా స్కిల్ టెస్ట్ మీద గ్రిప్ పెంచుకోవాలి. అంటే ప్రాక్టీస్ అనేది రోజు చేస్తూ పోతూ ఉండాలి, అప్పుడే మనకి స్కిల్ టెస్ట్లో పాస్ అయ్యే అవకాశం ఉంది కదా. కాబట్టి స్కిల్ టెస్ట్ అనేది ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఇదండి ఏపీ హైకోర్టు జిల్లా కోర్టు పోస్టులకు సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మీకు నేను పెట్టే జాబ్ అప్డేట్స్ అన్ని వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏపీ హైకోర్టు జిల్లా కోర్టు పోస్టులకు సంబంధించిన అప్డేట్స్ ఏవైనా ఉంటే వాటిని ఖచ్చితంగా నేను వెంట వెంటనే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇతర పోస్టులకు సంబంధించిన కూడా నేను వీడియోస్ అనేవి చేస్తూ ఉన్నాను కాబట్టి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరైతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదో వాళ్ళు తప్పకుండా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో అందులో మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ వెంటనే అందించే ప్రయత్నం అయితే చేస్తాను కాబట్టి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇదండి ఏపీ హైకోర్టు జిల్లా కోర్టు పోస్టులకు సంబంధించిన expected cut off. Thank you. Thanks for watching this video. Have a good day.